హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవయవస్తం అప్లికేషన్ అనేది ఎలా పూర్తి చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది 4 పేజీలు అయితే ఉంటుంది అప్లికేషను. మొదటి పేజీలో వచ్చేసి కుటుంబ వివరాలు అంటే దరఖాస్తుదారుని వివరాలు పూర్తి చేయాల్సి ఉంటుంది, ఫోటో అంటించాల్సి ఉంటుంది. రెండు పేజీలో మనం అభయహస్తం గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఏమేమి మనం అర్హులమో అవి టిక్ చేయాల్సి వస్తుంది. మూడు పేజీలు కూడా గృహజ్యోతి పథకం గురించి, చేయూత పథకం గురించి కూడా మన డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక 4 పేజీలు వచ్చేసి మనం ఏమేమి జిరాక్స్లు సబ్మిట్ చేయాలనేది ఇందులో చూపించారు. అట్లాగే మనం రాసిన వివరాలన్నీ కూడా కరెక్ట్ అని డిక్లరేషన్ అయితే ఇవ్వాలి, సంతకం చేసి డేట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా లాస్ట్ చివరిగా ఏంటంటే మనం పూర్తి చేసిన అప్లికేషన్ అధికారులు తీసుకున్న తర్వాత వారు ఒక సీరియల్ నెంబర్ వేసి మనకి రిసిప్ట్ ఇస్తారన్నమాట. ఏదో ఉంటుంది. అయితే సింపుల్గా టైం వేస్ట్ లేకుండా సింపుల్గా అప్లికేషన్ ఎలా చేయాలనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ముందుగా మొదటి పేజీ తీసుకుందాం. మొదటి పేజీ చూసుకున్నట్లయితే కుటుంబ వివరాలు అని ఉంది కదా, దీనిలో దరఖాస్తుదారుని వివరాలు రాయమని ఇచ్చారు. దరఖాస్తుదారుని వివరాలంటే రేషన్ కార్డులో లేడీస్ పేరు ఉంటుంది కాబట్టి లేడీస్ పేరు రాయొచ్చు, లేకపోతే ఇంటి యజమాని అంటే జెంట్స్ పేరు కూడా రాయొచ్చు. సాధారణంగా అందరూ కూడా లేడీస్ పేరుతో రాస్తున్నారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ కాలంలో దరఖాస్తుదారుని పేరు రాద్దాము, ఇక్కడ పేరు రాసుకోవాలి. అట్లాగే ఈ దరఖాస్తుదారుని సంఖ్య ఉంది కదా, ఇది మనం ఏం అవసరం లేదు, సీరియల్ నెంబరు ఏముంటుందో అది ఇక్కడ ఎంటర్ చేసి అధికారులు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తుదారుని పేరు ఎవరిది పేరు రాస్తామో ఇక్కడ ఆ ఫోటో అంటించాలి. తర్వాత ఆ లింగం అంటే స్త్రీయా పురుషుడు అనేది ఇక్కడ టిక్ చేయాల్సి వస్తుంది. అట్లాగే మీరు క్యాస్ట్ ఏదైతే అది ఎస్సీయా ఎస్టీయా బీసీయా అనేది ఇక్కడ టిక్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ అప్లికేషన్ పూర్తి చేయడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా పుట్టిన తేదీ వివరాలను కూడా దగ్గర పెట్టుకోండి, అడ్రస్ కూడా, అలాగే కరెంట్ మీటర్ కూడా బిల్ కూడా పెట్టుకోండి. అట్లాగే పుట్టిన తేదీ వచ్చేసి ఆధార్ కార్డులో మీకు ఏది ఉంటే అది పుట్టిన తేదీ వేసుకోండి. తర్వాత ఆధార్ నెంబరు వచ్చేసి ఈ దరఖాస్తుదారుని పేరు ఎవరైతే ఉందో ఆ ఆధార్ నెంబర్ అయితే దీంట్లో రాయాల్సి వస్తుంది. Next ration card number, ration card number తీసుకుని ఈ కాలంలో రేషన్ కార్డ్ నెంబర్ రాయండి. అట్లాగే మొబైల్ నెంబర్, మీరు ఏది రెగ్యులర్ కనెక్షన్ ఉంటుందో ఈ దరఖాస్తుదారునికి ఏ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ నెంబర్ అయితే ఇక్కడ రాయాలన్నమాట, మొబైల్ నెంబరు. మీరు 8వ కాలంలో వృత్తి, మీరు ఏ వృత్తి చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారా, డైలీ లేబరా, లేకపోతే గవర్నమెంట్ జాబా అనేది డీటెయిల్స్గా రాయాల్సి వస్తుంది.
నెక్స్ట్ ఈ పేజీలో చివరిగా ఏంటంటే కుటుంబ సభ్యుల వివరాలు అనేది ఇక్కడ రాశారు. ఈ కుటుంబ సభ్యుల వివరాలంటే మీరు దరఖాస్తుదారుని పేరు వదిలేసి మిగిలిన రాయాలి. సపోజ్ కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, తల్లిదండ్రి, ఇద్దరు పిల్లలు. ముందు తల్లి పేరు రాసామనుకుందాం. ఈ కుటుంబ సభ్యుల వివరాల్లో ఫస్ట్ ఎవరు రాయాలంటే ఇక్కడ హస్బెండ్ పేరు రాయాలి. ఆ దరఖాస్తుదారునితో ఏంటంటే భర్త అని రాయాలి. ఆ లింగము పురుషుడు, పుట్టిన తేదీ రాయాలి. ఈ హస్బెండ్ యొక్క ఆధార్ నెంబర్ రాయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు పిల్లల వివరాల పేరు కుమార్తె అవుతుంది, లింగము స్త్రీ, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు. అట్లాగే అబ్బాయి పేరు ఉంటే అబ్బాయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ నలుగురు ఉన్నారనుకుంటే మిగిలిన ముగ్గురు వివరాలే దీంట్లో రాయాలి. పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్తో సహా రాయాలి. ఈ విధంగా మనకి ఫస్ట్ పేజ్ అయిపోతుంది. రెండో పేజీలో చూసినట్లయితే చిరునామా అనే కాలంలో మీ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో అడ్రస్ అయితే రాయండి. ఇంటి నెంబరు, అట్లాగే ఏ వీధి, తర్వాత గ్రామం, మున్సిపాలిటీ రాయండి. ఈ వార్డు అనేది మీకు తెలియకపోతే వదిలేసేయండి, అధికారులు రాస్తారు. మండలం తెలుసు కాబట్టి మండలం రాయండి, జిల్లా రాయండి. ఈ విధంగా మన అడ్రస్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం మీరు అర్హులైతే ఇక్కడ టిక్ పెట్టండి. అట్లాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అర్హులు అనుకుంటే మీరు టిక్ పెట్టండి. మీరు ఎన్ని టిక్ పెట్టినా సరే అధికారులు ఈ అప్లికేషన్ను మన యొక్క స్టేటస్ అన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతే మనకి ఎవరైతే అర్హులైతేనే వారికి పథకాలు మంజూరు అవుతాయి. అట్లాగే ఈ గ్యాస్ కనెక్షన్ టిక్ పెట్టిన తర్వాత గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయాలి. ఇక్కడ గ్యాస్ బుక్లో నెంబర్ రాయండి. మీకు గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ అంటే గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు HP అయితే HP అని, లేకపోతే ఇండియన్ అయితే ఇండియన్ అని ఏది ఉంటుంది రాయండి. అలాగే సంవత్సరానికి మీరు ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు అంటే 2 నెలలకు ఒక సిలిండర్ వాడతారా, లేకపోతే 9 వాడతారా, 5 వాడతారా, 10 వాడతారా అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేయండి. మినిమం నేనైతే 9 సిలిండర్లు వేస్తున్నాను. నెక్స్ట్ రైతు భరోసా పథకం కోసం అయితే రైతు ప్రతి ఏటా 15,000 తీసుకోవడానికి పథకానికి మీరు కౌలు రైతు అయితే కౌలు రైతు అని, మామూలు రైతు అయితే రైతు అని రాయండి. రైతు అంటే కౌలు రైత, కౌలు రైత డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటుగా ఈ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు ఇక్కడ రాయాల్సి వస్తుంది. ఎన్ని పట్టా పాస్బుక్లు ఉంటే అన్ని పాస్బుక్స్ రాయాలి. అలాగే మీరు సాగు చేస్తున్న భూమి వివరాలు ఎన్ని ఎకరాలు, అలాగే సర్వే నెంబర్లు రాయాల్సి వస్తుంది. తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 పథకం కోసం మీరు అర్హులైతే టిక్ పెట్టండి. ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇక్కడ రాయాల్సి వస్తుందన్నమాట. అంటే మీరు గవర్నమెంట్ ఉపాధి హామీ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు నెంబర్ అయితే ఇక్కడ రాయాల్సి వస్తుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కోసం మీరు అర్హులు అనుకుంటే టిక్ పెట్టండి. అట్లాగే అమరవీరుల కుటుంబాలకి 250 గజాల స్థలం కోసం అంటే మీరు ఒకవేళ అమరవీరుల కుటుంబాలు అయితే మీరు టిక్ పెట్టి ఇక్కడ డీటెయిల్స్ అని ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అమరవీరుల పేరు, ఏ సంవత్సరం అమరులయ్యారు, వారి మీద FIR number ఏంటి, డెత్ సర్టిఫికేట్ నెంబరు, డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగే ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ఇది ఇల్లు స్థలం ఉంది కదా, దాని గురించి కూడా ఏ సంవత్సరంలో ఉద్యమంలో పాల్గొన్నారు, జైలుకి ఎప్పుడు వెళ్ళారు, అలా ఏ ఊరు, అడ్రస్సు, ఎన్ని సంవత్సరాలు శిక్ష అనుభవించారు, డీటెయిల్స్ రాయాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా 2 పేజీ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక మూడో పేజీ చూసినట్లయితే మూడో పేజీలో గృహజ్యోతి పథకం గురించి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం మీరు అర్హులైతే, మీరు ఓన్ హౌస్ ఉన్నట్లయితే మీరు ఎన్ని యూనిట్లు వాడతారు నెలకు అనేది డీటెయిల్స్ వస్తుంది. నేనైతే 100 నుంచి 200 యూనిట్లు అయితే నేను టిక్ పెడుతున్నాను. ఎందుకంటే ఇది రెంట్ హౌస్ ఉన్న వాళ్ళకైతే ఇది ఈ పథకం అమలు అవుతుంది లేదనేది డీటెయిల్స్ ఇవ్వలేదు. మీరు ఎన్ని యూనిట్లు వాడుతున్నారో ఇక్కడ టిక్ పెట్టండి. అట్లాగే మీ విద్యుత్ మీటర్ నెంబర్ రాయండి. ఇక్కడ రాసినట్లయితే ఈ కాలం పూర్తవుతుంది. నెక్స్ట్ చేయూత పథకం. ఈ చేయూత పథకం అంటే పెన్షన్ గురించి అనమాట. ఓల్డేజ్ పీపుల్కి కానీ, వికలాంగులకు కానీ, చేనేత కార్మికులకు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఇలాగ మీరు ఏ కోవకు చెందుతారో దాన్ని టిక్ పెట్టండి. అట్లాగే దీంట్లో ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవడం లేదనేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో అందువల్ల కొత్తగా అర్హులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అప్లై చేసుకోండి. ఈ విధంగా మూడో పేజీ కూడా మనకి కంప్లీట్ అవుతుంది. ఇక నాలుగో పేజీకి వెళ్ళినట్టయితే నాలుగో పేజీలో జతపరచవలసిన ప్రతులు అంటే జిరాక్స్లు ఏమేమి జత చేయాలనేది డీటెయిల్స్ ఇచ్చారు. ఆధార్ కార్డు జిరాక్స్లు ఇవ్వాలి అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతమంది ఎంటర్ చేశారో అందరూ కలిపి ఒక్కొక్క జిరాక్స్ అయితే జత చేయాలి. అట్లాగే తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ అయితే జత చేయాలి. తర్వాత ఈ పైన సమర్పించిన వివరాలన్నీ కూడా వాస్తవమని మీరు డిక్లరేషన్ అంటే ధృవీకరించినట్టుగా మీ సంతకం చేయాలి. ఇక్కడ సంతకం చేయాలన్నమాట, లేకపోతే వేలిముద్ర వేయచ్చు. అట్లాగే డేటు మీరు ఏ రోజు అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నారో ఆ రోజు డేట్ వేయండి. ఈ విధంగా అప్లికేషన్ అయితే ఉంటుంది. ఇంకా లాస్ట్ ఈ పేజీలో నాలుగు పేజీల చివరి ఏంటంటే మనకి రిసిప్ట్ అయితే ఉంటుంది అనమాట. ఈ రిసిప్ట్లో కూడా ఇది మనం అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు అధికారులు మనకు తీసుకుని మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇస్తారు. ఇక్కడ నెంబర్ ఇచ్చి ఈ రిసిప్ట్ మనకి ఇస్తారు. దీంట్లో కూడా మీ వార్డు కోడ్ ఇవన్నీ తెలిస్తే రాయండి. అలాగే మీరు దరఖాస్తుదారుని మెయిన్ పేరు ఏం రాస్తారో ఫోటో అంటించింది ఆ పేరు ఇక్కడ రాయండి. భర్త పేరు కానీ తండ్రి పేరు ఇక్కడ రాయండి. మీరు ఏమేమి పథకాలకైతే మీరు అప్లై చేస్తారో వాటిని ఇక్కడ టిక్ పెట్టండి. తర్వాత మీరు అడ్రస్, గ్రామం, మున్సిపాలిటీ, జిల్లా అన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ రాయండి. ఇక్కడ అధికార సంతకం ఉంటుంది, స్టాంప్ ఉంటుంది, ముద్ర ఉంటుంది అనమాట. ఈ విధంగా వేసి మనకైతే ఈ రిసిప్ట్ అయితే మనకి కట్ చేసి మనకి ఇది ఇస్తారు.
ఫ్రెండ్స్, అవయవస్తం అప్లికేషన్ అనేది ఎట్లా పూర్తి చేయాలో తెలుసుకున్నారు కదా. నా ఎక్స్ప్రెషన్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ అప్డేట్స్ కోసం నన్ను ఫాలో అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Me Raj Kumar.